సినిమా విడుదల నుంచి ప్రతిదీ వివాదం రేపడంతో పాటు సినిమాలో అసభ్యత తీవ్రస్థాయిలో ఉండడంతో విశ్వక్ సేన్ నటించిన సినిమాపై తీవ్ర విమర్శలొచ్చాయి. సినిమా విడుదల తొలి షో నుంచి ప్రేక్షకుల నుంచి తీవ్ర విమర్శలొచ్చాయి. బూతు సినిమా తీశారని అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు ఆరోపణ చేయగా విమర్శకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తన సినిమాపై జరుగుతున్న వివాదం నేపథ్యంలో ఎట్టకేలకు విశ్వక్ సేన్ బహిరంగ క్షమాపణ చెప్పాడు. సినిమాలో బూతు తీవ్రంగా ఉండడంతో ఇకపై ఇలా ఉండకూడదు అని చూసుకుంటాను అని ప్రకటన కూడా చేశారు. ఇటీవల నా సినిమాలు అందరూ కోరుకున్న స్థాయికి చేరుకోలేకపోయాయి. నా చివరి సినిమాకు వచ్చిన నిర్మాణాత్మక విమర్శను పూర్తిగా అంగీకరిస్తున్నా. నన్ను నమ్మి నా ప్రయాణాన్ని మద్దతిచ్చిన ప్రతి ఒక్కరికి, నా అభిమానులకి, నాపై ఆశీర్వాదంగా నిలిచిన వారికి హృదయపూర్వక క్షమాపణ అని విశ్వక్ సేన్ ప్రకటించారు. తన తొలి ప్రాధాన్యం ఎప్పుడూ కొత్తదనం తీసుకురావడమే అని, కానీ ఆ ప్రయత్నంలో ప్రేక్షకుల అభిప్రాయాలు తాను గౌరవిస్తున్నట్టుగా తెలిపారు. ఇకపై తన ప్రతి సినిమా క్లాస్ లేదా మాస్ అయినా సరే అసభ్యత ఉండదని కూడా స్పష్టం చేశారు. నేను ఒక చెడు సినిమా తీస్తే నన్ను విమర్శించే హక్కు పూర్తిగా మీకుంది. నా ప్రయాణంలో ఎవ్వరూ లేని సమయంలో నన్ను ప్రేమతో ముందుకు నడిపించింది మీరు. నా కెరియర్ ప్రారంభం నుంచి నేను ఎంచుకున్న కథల్ని మీరు ఎంతగా ప్రేమించారో తెలుసు. ఇకపై కేవలం సినిమా మాత్రమే కాదు, నా ప్రతి సన్నివేశం కూడా మీ మనసుకు తగిలేలా ఉండాలని నిర్ణయించుకున్నాను విశ్వక్ సేన్ తెలిపారు. తన మీద విశ్వాసం ఉంచిన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు అందరికీ విశ్వక్ సేన్ కృతజ్ఞత తెలిపారు. నా కథానాయకులు, దర్శకులు, రచయితలు నా వెన్నుముకగా నిలిచి నన్ను మలచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని విశ్వక్ చెప్పారు. త్వరలో మరొక బలమైన కథతో ముందుకు వస్తాను అని విశ్వక్ ప్రకటించారు. నా మంచి చెడు కాలాల్లో నన్ను నమ్మి నిలబెట్టుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీ మద్దతు నాకు ఎంతో ప్రాముఖ్యం అని లేఖలో విశ్వక్ సేన్ తెలిపారు. ఫిబ్రవరి ఫోర్టీన్త్న Laila సినిమా వచ్చిన విషయం తెలిసిందే. ఆడవేషంలో విశ్వక్ సేన్ ప్రత్యేకంగా కనిపించగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపగా సినిమాను బహిష్కరించాలని డిమాండ్ కూడా మొదలైంది. అనంతరం సినిమా విడుదలయ్యాక సినిమాలోని కంటెంట్పై ప్రేక్షకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. బూతు సినిమాగా Laila ఉందని విమర్శలు కూడా చేశారు. దీనికి తోడు సినిమా బాగాలేకపోవడంతో లైలాకు అతి తక్కువ రేటింగ్ లభించగా కలెక్షన్లు రాలేదు. ప్రేక్షకులు సినిమాకి చాలా దూరంగా ఉన్నారు.